పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో 10 GPA సాధించిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దిగ్వాల్ విద్యార్థులు ఎన్. తులసి, బి. సాయిచరణ్ మరియు కోహీర్ మండల నోడల్ అధికారి, దిగ్వాల్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పాఠశాల ప్రతినిధిగా వెళ్లిన రవీందర్కు వందేమాతరం ఫౌండేషన్ రాష్ట్రస్థాయి ప్రతిభా పురస్కారం రాజధాని నగరం హైదరాబాదులోని రవీంద్ర భారతిలో జరిగిన కార్యక్రమంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి అందించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కోహిర్ మండల నోడల్ అధికారి మరియు దిగ్వాల్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ప్రతిభావంతులైన విద్యార్థులను ప్రోత్సహించి వారి యొక్క ఔన్నత్యానికి కృషి చేయడం, ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్దిన గురువులను "గురు బ్రహ్మలకు వందనం" అంటూ ప్రశంసించడం దిగ్వాల్ ఉన్నత పాఠశాలకు "శ్రేష్ఠ పాఠశాల పురస్కారం" అందించడం ఎంతో హర్షణీయం, అభినందనీయమని అన్నారు. రాష్ట్రస్థాయి పురస్కారం అందుకున్నందులకు విద్యార్థులను ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మరియు గ్రామ ప్రజలు అభినందించారు.